ఇక తిరుపతి తొక్కిసలాటపై TTD EO Shyamala Rao కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నిర్లక్ష్యంగా భక్తులకి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గేటు ఎందుకు తీస్తున్నారో చెప్పకుండా గేట్లు తెరవడం వల్లే ఈ తొక్కిసలాట జరిగినట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ముందు జాగ్రత్తలు తీసుకోకుండా డీఎస్పీ గేట్లు తెరిచినట్టుగా తెలుస్తోంది. పూర్తి స్థాయి విచారణ తర్వాతే అన్ని కారణాలు చెప్తామన్నారు టీటీడీఓ. నలభై ఒక్క మంది గాయపడ్డారు. వాళ్లలో ఇరవై మంది ఇప్పటి వరకు డిశ్చార్జ్ అయ్యారు. మరో ముగ్గురికి ఫ్రాక్చర్స్ ఉండడంతో వాళ్ళని మరికొద్ది రోజుల పాటు అబ్జర్వేషన్ లో ఉంచాలని టీటీడీ ఈఓ చెప్పారు.
ముప్పై ఒక్క మంది రుయా హాస్పిటల్లో, సిమ్స్ హాస్పిటల్లో ఇంజురీస్తో అడ్మిట్ అయ్యారు. వాళ్ళలే వాళ్ళలో ఇప్పటికే ఇరవై మంది దాకా వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. ప్లానింగ్ అంతా కరెక్ట్గా ఉంది. అక్కడ జరిగిన ఒక డిఎస్పి దాన్ని గేటుని తెరిచి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వలన జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిలిమినరీగా. అవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు.
ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ స్టాంపీడ్లో ఒత్తుకొని పోవటం వల్ల మసిల్స్కి వాటికి నొప్పులు పుట్టడం తప్పితే వేరే సీరియస్ ఇంజరీస్ లేవు. చాలామందిని సాయంత్రం దాకా డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము ఇంకొక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉండవలసి ఉంటుంది.
అంత పేషెంట్స్ are all stable అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా మంది డిశ్చార్జ్ అయ్యారు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ డిశ్చార్జ్ అయ్యారు. మిగతా వాళ్ళు కూడా వన్ ఆర్ టూ డేస్ డిశ్చార్జ్. అంత పేషెంట్స్ are all stable అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా మంది డిశ్చార్జ్ అయ్యారు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ డిశ్చార్జ్ అయ్యారు. మిగతా వాళ్ళు కూడా వన్ ఆర్ టూ డేస్ డిశ్చార్జ్.